ఇక ఉమ్మడి చిత్తూరులో 4 చోట్ల పోటీకి పెద్దిరెడ్డి ఫ్యామిలీ ప్రయత్నాలు చేస్తోంది. నలుగురికి టికెట్లు ఇచ్చే విషయం పరిశీలిస్తోంది వైసీపీ హైకమాండ్. పుంగనూరు నుంచి పోటీకి దూరంగా ఉంటున్నారు మంత్రి పెద్దిరెడ్డి. ఇక ఈసారి రాజంపేట ఎంపీగా పెద్దిరెడ్డి పోటీ చేసే ఛాన్స్ ఉంది. ఇక ఎంపీగా పోటీ కాకపోతే రాజ్యసభకు వెళ్లే ఆలోచనలో ఉన్నారు పెద్దిరెడ్డి. పీలేరు నుంచి నల్లారి కిశోర్పై పెద్దిరెడ్డి మిథున్ పోటీ చేయబోతున్నారా? పీలేరు నుంచి నల్లారి కిశోర్పై పెద్దిరెడ్డి మిథున్ పోటీ చేయబోతున్నారా? ఇది ఒక క్వశ్చన్. అండ్ పెద్దిరెడ్డి తమ్ముడు భాస్కర్ రెడ్డి కుమారుడు సుధీర్ పుంగనూరు టికెట్ ఆశిస్తున్నారు. అండ్ మళ్ళీ తంబలపల్లి నుంచి పెద్దిరెడ్డి మరో తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి కూడా పోటీ చేయాలనుకుంటున్నారు. ఇక ప్రతినిధి రాజు మరింత సమాచారం అందిస్తారు తిరుపతి నుంచి. రాజు, ఎక్కడెక్కడ పెద్దిరెడ్డి ఫ్యామిలీ ప్రయత్నాలు చేస్తోంది, వచ్చే అవకాశం ఉన్నాయా టికెట్లు? పూర్తి వివరాలు చెప్పండి.
2024 సార్వత్రిక ఎన్నికల్లో మంత్రి పెద్దిరెడ్డి కుటుంబం నుంచి చిత్తూరు జిల్లా నుంచి మరో వారసులు కూడా బరిలో ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే నలుగురిని పోటీలో దింపాలని చెప్పేసి వైసీపీ అధిష్టానం కూడా భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే వైసీపీ అధిష్టానం నుంచి ఇప్పటి వరకు కూడా అలాంటి ప్రకటన రాకపోయినా పుంగనూరు నుంచి పోటీకి దూరంగా ఉండే ఆలోచనలో మంత్రి పెద్దిరెడ్డి ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆయన రాజంపేట ఎంపీగా కానీ లేదంటే రాజ్యసభకు వెళ్లాలన్న ఆలోచనలో ఉన్నట్టుగా ఇప్పటి వరకు మనకున్న సమాచారం. అయితే ఇక పీలేరులో నల్లారి ఫ్యామిలీపై రాజకీయ ప్రత్యర్థిగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి ఫ్యామిలీ నుంచి ఖచ్చితంగా మిథున్ రెడ్డిని బరిలో దింపాలని చెప్పేసి వైసీపీ అధిష్టానం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు పెద్దిరెడ్డి తమ్ముడు భాస్కర్ రెడ్డి కొడుకు సుధీర్ రెడ్డిని పుంగనూరు నుంచి పోటీ చేసి రాజకీయంగా మరో వారసుని బరిలో ఉంచాలన్న ఆలోచనలో వైసీపీ అధిష్టానము పెద్దిరెడ్డి ఫ్యామిలీ కూడా ఉన్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. అయితే ఇప్పటి వరకు పెద్దిరెడ్డి ఫ్యామిలీ నుంచి కానీ వైసీపీ అధిష్టానం నుంచి ఏ రకమైన ప్రకటన ఇప్పటి వరకు రాకపోయినా ఇది మాత్రం క్యాడర్ లో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా పెద్దిరెడ్డి సుధీర్ రెడ్డిని ఈసారి పుంగనూరు నుంచి రాజకీయ అరంగేట్రం చేయించాలన్న భావన పెద్దిరెడ్డి ఫ్యామిలీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు పెద్దిరెడ్డి మరో తమ్ముడు ప్రస్తుతం తంబళ్లపల్లి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న ద్వారకానాథ్ రెడ్డిని తిరిగి అక్కడి నుంచే పోటీ చేయించడం ద్వారా తిరిగి అక్కడే పోటీ చేస్తే ఖచ్చితంగా నలుగురు పెద్దిరెడ్డి ఫ్యామిలీ నుంచే ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి బరిలో ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు వైసీపీ అధిష్టానం కూడా పరిశీలనలో ఉన్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. నిన్ననే మిథున్ సీఎం జగన్ కలిశారు. ఈ రోజు మంత్రి పెద్దిరెడ్డి కూడా జగన్ తో భేటీ అవుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఒక ప్రియారిటీ అయితే ఈ వార్తకుంది. ఖచ్చితంగా ఆ ఫ్యామిలీ నుంచి నలుగురు పోటీలో ఉంటారా లేదా అన్నది తేలాల్సిన అవసరం అయితే ఉంది.
రైట్ రాజు. ఇక ఉమ్మడి చిత్తూరులో 4 చోట్ల నుంచి పోటీకి పెద్దిరెడ్డి ఫ్యామిలీ ప్రయత్నాలు అయితే చేస్తోంది. మరి ఇక ఎవరు బరిలో ఉంటారు, ఎవరికి ఛాన్స్ దక్కుతుందని అయితే చూడాలి. అయితే నలుగురికి టికెట్ ఇచ్చే విషయం పరిశీలిస్తోంది వైసీపీ హైకమాండ్ కూడా.
ఇటు మంత్రి పెద్దిరెడ్డి ఈసారి పుంగనూరు నుంచి పోటీకి దూరంగా ఉంటున్నారు. రాజంపేట ఎంపీగా పెద్దిరెడ్డి పోటీ చేసే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. ఒకవేళ ఎంపీగా పోటీ చేయకుండా ఉంటే కనుక రాజ్యసభకు వెళ్లే ఆలోచనలో పెద్దిరెడ్డి ఉన్నారు అన్నట్లుగా సమాచారం. ఇక ఇటు పీలేరు నుంచి నల్లారి కిశోర్పై పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పోటీ చేయబోతున్నారా? ఎస్, అక్కడ నుంచి ఆయన ఆశిస్తున్నట్లుగా ప్రయత్నాలు సాగిస్తున్నట్లుగా సమాచారం. సో ఇటు పెద్దిరెడ్డి తమ్ముడు భాస్కర్ రెడ్డి కుమారుడు సుధీర్ పుంగనూరు టికెట్ ఆశిస్తున్నారు. ఇంకా ఇక ఫోర్త్ చూసుకుంటే మళ్ళీ తంబళ్లపల్లి నుంచి పెద్దిరెడ్డి మరో తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి పోటీ చేయాలనుకుంటున్నారు. సో ఇట్లా 4 చోట్ల పెద్దిరెడ్డి ఫ్యామిలీ ప్రయత్నిస్తోంది పోటీ కోసం. అటు హైకమాండ్ కూడా ఇక మరి దీనికి సంబంధించి పరిశీలనలో ఉంది. మరి ఆ 4 కరెక్ట్గా అనుకున్నట్టుగానే దక్కుతాయా? అంటే పెద్దిరెడ్డి ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? ఈసారి పుంగనూరు నుంచి రాజంపేటకు వస్తారా, లేదంటే రాజ్యసభకు వెళ్తారా? అండ్ మిగతా 3 చోట్ల పెద్దిరెడ్డి ఫ్యామిలీకి టికెట్లు మరి దక్కుతున్నాయి. దీనికి సంబంధించి అయితే చర్చోపచర్చలు అయితే సాగుతున్నాయి, ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉన్నారు. సో క్లారిటీ అయితే రావాల్సి ఉంది. రైట్, ఇక వైసీపీలో ప్రస్తుతానికి ఇన్ఛార్జీలు కొత్తగా ఎవరొస్తారు, ఎక్కడ అభ్యర్థుల పేర్లు మారుతున్నాయి, వాళ్లే ఉంటున్నారా, కొత్త మొహాలు వస్తున్నాయా, లేకపోతే నియోజకవర్గాలు మారుతున్నాయా, ఇదే చర్చ కొనసాగుతుంది. కొద్ది రోజులుగా సీఎం జగన్మోహన్ రెడ్డిని ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేలు కలుస్తూనే ఉన్నారు వరుసగా దీనికి సంబంధించి. సో ఇదే చర్చ ఉంది. ప్రస్తుతం పెద్దిరెడ్డి ఫ్యామిలీకి సంబంధించి మనం ఈ న్యూస్ చూస్తున్నాం.